పార్టీ ఫిరాయించిన BRS ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై సుప్రీంకోర్టులో విచారణ ఏప్రిల్ 2వ తేదీకి వాయిదా పడింది. ఈ కేసులో పిటిషన్ల తరపు వాదనలు పూర్తయ్యాయి. తదుపరి విచారణలో ప్రతివాదుల వాదనలు వినే అవకాశం ఉంది. వాదనల సందర్భంగా జస్టిస్ గవాయ్ ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. అనర్హత పిటిషన్లపై విచారణలో జాప్యాన్ని ప్రస్తావించింది. రీజనబుల్ టైం అంటే పదవీకాలం పూర్తయ్యే వరకు కాదు కదా అని ధర్మాసనం ప్రశ్నించింది. మొదటి పిటిషన్ ఇచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత సమయం గడిచిందని ధర్మాసనం నిలదీసింది. ఈ సందర్భంగా కౌంటర్ల దాఖలుకు ప్రతివాదులు మరింత సమయం కోరారు. దీనిపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. కాలయాపన చేసే విధానాలు మానుకోవాలని హితవు పలికింది. 2024 మార్చి 18 మొదటి ఫిర్యాదు చేశామని పిటిషనర్ తరపు న్యాయవాది ఆర్యమా సుందరం ధర్మాసనం దృష్టికి తెచ్చారు. మొదటి ఫిర్యాదు చేశాక కనీసం నోటీసులు కూడా ఇవ్వలేదని తెలిపారు. పార్టీ మారిన వారు లోక్సభ ఎన్నికల్లో Congress తరపున ఎన్నికల ప్రచారం కూడా చేశారని వివరించారు. దానం నాగేందర్ Congress తరపున లోక్సభకు కూడా పోటీ చేశారని ఆర్యమా సోమసుందరం చెప్పారు.